ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా చికెన్ ఫ్రై చేస్తే ఉంటుంది. ఆహా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ కమ్మటి చికెన్ ఫ్రై రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా బాగుంటుంది. పెద్దగా టైం కూడా పట్టదు, పెద్దగా పని అసలే ఉండదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా శుభ్రంగా త్రీ టైమ్స్ ఉప్పు వేసి కడిగేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ చికెన్ ఫ్రైలో ఆయిల్ ఎక్కువగా అస్సలు వేసుకోమండి. తక్కువ ఆయిల్తో ఎక్కువ టేస్టీగా చేసుకుంటామన్నమాట. పీసెస్ ఇలా చిన్నగా ఉంటే బాగుంటుంది, ఫ్రై అనేది సరిగ్గా అవుతుంది, ముక్క టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం పొడి, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. ప్రతి ముక్కకు ఈ కారం పొడి, పసుపు, ఉప్పు బాగా పట్టేలా కలపాలన్నమాట. ఒక నాలుగు నిమిషాలైనా బాగా కలిపితేనే ఆ ముక్కకు కారం, ఉప్పు బాగా పట్టి ముక్క టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీస్, vlogs నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి, కలిపి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పై కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నేను పొడవుగా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇదిగోండి ఇలాగా ఉల్లిపాయలు ఎంత వేగితే ఈ చికెన్ ఫ్రై అంత టేస్టీగా ఉంటుందండి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలను బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనం మసాలా పొడి తయారు చేసుకుందాం. మసాలా పొడి కోసం రెండు ఇలాచీలు, రెండు అంగుళాల దాల్చిన చెక్క, అలాగే తొమ్మిది లవంగాలు, కొద్దిగా బిర్యానీ పువ్వు, త్రీ టీ స్పూన్స్ ధనియాలు. ధనియాలు కాస్త ఎక్కువే వేసుకోవాలండి, అంటే స్పూన్ చిన్నగా పెద్దగా అనేది చూసుకోవాలి. అలాగే కారానికి తగినంత ఎండుమిర్చి తీసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజు ఉన్నాయి, ఒక ఏడెనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను. వీటన్నింటిని వీటన్నింటినీ కలిపి పొడి చేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఉల్లిపాయలు అనేవి ఇంకాస్త వేగాలి కాబట్టి ఈలోపు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మరీ పేస్టులా అవసరం లేదు. ఇదిగోండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఈలోపు ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. దీంట్లో one teaspoon ginger garlic paste వేసి వేయించుకోవాలి.
ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇక్కడి నుంచి స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇదిగోండి, జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయి కాస్త వేగాక మనం దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ఒక్కసారి అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం కలిపి పెట్టుకున్న చికెన్ను కూడా వేసుకోవాలి. చికెన్ ఇక్కడ నాననివ్వట్లేదండి, అప్పటికప్పుడే ఉప్పు కారం పసుపు కలిపి పక్కన పెట్టేసి పోపుకు వేస్తున్నాము. ఇదిగోండి, ఇలా చికెన్ వేసి ఒకసారి బాగా కలపాలి. కలిపాక మూత పెట్టి ఆరు నుంచి ఏడు నిమిషాలు అలా ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి నీరు వచ్చింది చూసారా. ఈ నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు, అంటే చికెన్ డ్రై అయ్యేంత వరకు ఇలా ఉడకనివ్వాలి. నీరు వచ్చిన తర్వాత మూత తీసి మళ్ళీ మూత పెట్టకూడదు. ఇదిగోండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఒక ఏడు నిమిషాలు ఉడికించుకుంటే వాటర్ అనేది మొత్తం ఇంకిపోతాయి. ఈ వాటర్ ఇంకాస్త ఉంది కాబట్టి ఈ వాటర్ మొత్తం పోయేలోపు మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ మసాలా పౌడర్ వల్లే చికెన్కు టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి, వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుని చూసారా, కింద కనిపిస్తుంది అది ఆయిల్ అండి, వాటర్ కాదు. మనం తీసుకున్న ఆయిల్ కొద్దిగా అయినా అలా కనిపిస్తుందనమాట. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో ఒక రెండు పచ్చిమిర్చి ఇలా చీల్చి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి మనం చేసుకున్న మసాలా పొడిని కూడా త్రీ టీ స్పూన్స్ వేసుకోవాలి. వేసి అలాగే సరిపడ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలండి, ఆల్రెడీ మనం చికెన్లో కాస్త కలిపాము. మసాలా పొడి వేసాక దానికి సరిపడ ఉప్పు, నేను ఇక్కడ వన్ టీ స్పూన్ ఉప్పు వేసాను. ఫస్ట్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను అనమాట. స్టవ్ను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుందనమాట. చికెన్ ఫ్రై కాబట్టి ఇక్కడ అడుగంటకుండా చూసుకోవాలి. అలాగే కాస్త వెడల్పాటి గిన్నె మందంగా ఉన్నది చూసుకొని చేసుకుంటే అడుగు అస్సలు అంటకుండా ఫ్రై అనేది చాలా బాగా వస్తుందండి. ఆ చికెన్ ముక్కల్ని కలపడానికి స్టీల్ గరిటె కాకుండా చెక్కతో చేసిన గరిటెని తీసుకొని కలిపితే ఏంటంటే ముక్క అనేది విరగకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇలా కలుపుతూ ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా వేగిపోయింది చూసారా. ఇప్పుడు ఇంకాస్త మసాలా పౌడర్ వేసుకోవాలి. మనం చేసుకున్న మొత్తం మసాలా పౌడర్ని టూ టైమ్స్ వేసుకుంటున్నాము. ఇదిగోండి, సెకండ్ టైం కూడా టూ టీ స్పూన్స్ మసాలా పౌడర్ వేసుకొని రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ను మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇంకా టేస్ట్ రావడం కోసం హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా కొత్తిమీర తురుము వేసి ఒక్క నిమిషం అలా కలుపుకొని తింటే ఉంటుంది. తిన్నవాళ్ళు ఆహా అంటారు, అంతే అండి. చూసారు కదండి కమ్మటి చికెన్ ఫ్రై. మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకండి ఆలస్యం, మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి friends. Thank you for watching.